Hi friends, welcome to my channel. ప్రాణాలకి తెగించి కబడ్డీ ఆడి 5 లక్షలు సంపాదించి శోభాకి ఊహించని షాక్ ఇచ్చినబాలు. బాలు అయితే ఇక సత్యం తనని కొట్టడంతో చాలా బాధపడుతూ ఉంటాడు. అలాగే ఇంట్లో అందరూ కూడా తలొక మాట అంటూ ఉంటారు. ఇక మనోజ్ అయితే రవి శృతి ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేక వాళ్ళనేదో నువ్వే పోషిస్తున్నావన్నట్టు, వాళ్ళు ఉన్న గది ఖాళీ అయిపోతుందని నువ్వు వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలనే చూస్తున్నావు అంటూ మనోజ్ మాట్లాడతాడు. రోహిణి కూడా నిన్ను భరిస్తూ నువ్వెంత గొడవ చేసినా ఎంత అవమానించినా ఉమ్మడి కుటుంబంలోనే ఉండాలని మేమందరం కూడా అడ్జస్ట్ అయ్యి ఉంటూ ఉంటే నువ్వు ఇక మారవా అంటూ రోహిణి కూడా మాట్లాడుతూ ఉంటుంది. మా అత్తయ్య అన్నది తప్పే, కానీ ఆవిడ్ని కొట్టడానికి నువ్వు వెళ్ళడం మాత్రం మర్యాద కాదు అని రవి కూడా బాలుని అంటాడు. అలాగే శృతి కూడా మర్యాద తెలిసిన వాడైతే తల్లికి భార్యకి విలువిచ్చేవాడు, వాళ్ళకే విలువివ్వడు, బయట ఆడవాళ్ళకి ఎందుకు ఇస్తాడు అని శృతి కూడా మాట్లాడుతూ ఉంటుంది. ఇంత జరిగినా నువ్వు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నావేంటి నాన్న అని అడుగుతూ ఉంటాడు మనోజు సత్యాన్ని. అప్పుడే ఇక ప్రభావతి ఏం మాట్లాడతారు, వాణ్ణి అలా తయారు చేసింది ఈయనే కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆపుతారా మీరందరూ కూడా, మాట్లాడడం అయిపోయిందా? ఆవిడ అన్న మాటలు నా ఆత్మాభిమానాన్ని దెబ్బతీశాయి. ముగ్గురు పిల్లల్ని కన్నావు, నువ్వేమి ఇల్లు కట్టగలవు, నీ దగ్గర ఏముందని తను నన్ను తలదించుకునేలా మాట్లాడింది. తన కూతురు కోసం డబ్బులిస్తే నేనేమీ మాట్లాడేవాణ్ణి కాదు, కానీ ఈరోజు నా పేదరికాన్ని మధ్యతరగతి జీవితాన్ని అన్నిటినీ కూడా అవమానించింది. మీకు ఎవరికి కూడా ఆ విషయాలు ఏమీ కూడా పట్టడం లేదు. బాలు ఆవిడ అన్న మాటే మీకు గుర్తొస్తుంది అని సత్యం అంటూ ఉంటాడు. పైన గది వేయడానికి నాకు 5 లక్షలు స్తోమత సంపాదించే స్తోమత లేదని నన్ను అవమానించింది. మీరందరూ ఇక వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని సత్యం అయితే బాధపడుతూ అంటూ ఉంటాడు. ఇక సత్యం అలా అన్న తర్వాత అందరూ కూడా లోపలికైతే వెళుతారు. తరువాత శృతి అయితే మీ అన్నయ్య మా మమ్మీని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తానని ఎంత పొగరుగా అన్నాడు అని అంటూ ఉంటుంది శృతి. మా అన్నయ్య అన్న దాంట్లో తప్పేముంది అని రవి అయితే అంటాడు. మీ అమ్మ డబ్బులు ఇచ్చి మా నాన్నని మీరు లోన్ ఇస్తే కానీ ఇల్లు కట్టలేదు, అలాంటిది మీరు పైన ఎందుకు ఈ 5 లక్షలు ఇట్టి ఎలా రూమ్ వేద్దాం అనుకుంటున్నారు అని డబ్బులు ఇచ్చి మీ అమ్మ మా నాన్నని అవమానించింది. మరి మీ అమ్మ అలా అన్నన్ని మాటలు అనడం కరెక్టేనా అని అంటూ ఉంటాడు రవి అయితే.
కరెక్ట్ కాదు అని అప్పుడు శృతి ఒప్పుకుంటుంది. మరి అప్పుడు ఏం మాట్లాడలేదే, మా మావయ్యని ఎందుకు నువ్వు అలా అవమానిస్తున్నావు, డబ్బులు ఇచ్చని నువ్వు ఒక్క మాట మాట్లాడుంటే బాలు అన్నయ్య గొడవకి వచ్చేవాడు కాదు కదా. ఎవ్వరు మట్టికి వాళ్ళందరూ నోరు మూసుకొనే ఉన్నాము. బాలు అన్నయ్య నాన్నని అన్నట్టే తట్టుకోలేక మాట్లాడాడు. అయినా అందరూ తలొక మాట అన్నాము, మా నాన్న కొట్టాడు, ఇంకా నీకు చల్లారలేదా అని రవి అయితే శృతిని తిడుతూ ఉంటాడు. అయినా సరే శృతి అయితే మీ అన్నయ్య మా మమ్మీని మెడబట్టుకుని బయటికి గెంటేస్తాను అన్న మాట తలుచుకుంటేనే నాకు కోపం వస్తుంది అని అంటూ ఉంటుంది శృతి. చూడు, ఇలాగే మనం వాదనలు వేసుకుంటూ ఉంటే, గొడవ పడుతూ ఉంటే మన ఇద్దరి మధ్య దూరం ఎక్కువైపోతుంది అని అంటూ బాలు చేసింది తప్పు కాదు అని రవి వెళ్ళిపోతాడు. తరువాత ఇక మీనా అయితే బాలుని అందరూ కూడా అన్ని మాటలు అనేసరికి చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే మీనా ఏడవడం చూసి, నన్ను క్షమించమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. వాడు నన్ను ఎవరు ఏమన్నా అంటే అస్సలు కూడా పడలేడు. అలాంటిది ఆవిడ నా ఆత్మాభిమానం దెబ్బ కొట్టేలా మాట్లాడుతుంటే తట్టుకోలేక వాడు ఆవిడ్ని అన్నన్ని మాటలు అన్నాడు. అందరి ముందు నేను కోపం ఆపుకోలేక ఇంటి వియ్యపురాల్ని మెడబట్టుకొని బయటికి గెంటేస్తాను అనేసరికి మరదలు, తమ్ముడు, అలాగే వదిన, అన్నయ్య వీళ్ళందరూ ఉన్నారని చూసుకోకుండా చెట్టంత కొడుకుని చంప పగలగొట్టి చాలా పెద్ద తప్పు చేశాను అని అంటూ సత్యమైతే మీనా దగ్గర చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఇందులో మీరు చేసిన తప్పే ఉందిలే మావయ్య అని మీనా అంటే అంటూ ఉంటుంది. అందరూ ఆయన్ని తలో మాట అనేసరికి చాలా బాధ కలిగింది, ఏడుపొచ్చింది. ఆయన ఏ ఉద్దేశంతో అన్నారో ఎవరూ కూడా అర్థం చేసుకోలేకపోయారు అని మీనా కూడా బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇక బాలు అయితే ఫుల్గా తాగేసి ఇంటికైతే వస్తాడు. అప్పుడే ఇక మీనా అయితే నాకు తెలుసు మీరు ఇలాగే వస్తారని, మీ మనసు ఎంత బాధపడుంటే మీరు తాగుతారని నేను అర్థం చేసుకోగలను అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే అందరికన్నా నువ్వే నన్ను బాగా అర్థం చేసుకున్నావు మీనా అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే బాగానే అర్థం చేసుకున్నానులేండి, అయినా ఇలాంటిదేదో జరుగుతుందని నాకు ముందే తెలుసు, ఆవిడ వచ్చినప్పుడే నేను అనుకున్నాను. సరేలేండి, జరిగిందేదో జరిగిపోయింది కదా, వచ్చి అన్నం వడ్డిస్తాను, అన్నం తినండి అని మీనా అయితే భోజనం వడ్డిద్దామని వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక తాగేసి సత్యం ఉన్న బాలుని చూసి సత్యం అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంటి తాగొచ్చావా అని అడుగుతూ ఉంటే అప్పుడే గుండె పగిలిపోయేలా దెబ్బ కొట్టి మాటలు అంటే తాగకుండా ఏం చేస్తామో చెప్పు మీనా అని అంటూ ఉంటాడు సత్యంతో. అప్పుడే ఇక సత్యమైతే నాకు తెలుసురా, నిన్ను కొట్టడం నేను చేసిన తప్పే అని అంటూ ఉంటాడు సత్యం. ఇంతలో ప్రభావతి అయితే వస్తుంది. ప్రభావతి వచ్చి, ఏంటి వీడు మళ్ళీ తాగేసి వచ్చాడా? కుక్క తోకరా, ఎంత వంకర తీసినా అసలు వంకర కాదట, మళ్ళీ ముడుచుకుపోతూనే ఉంటుందంట. అలాగే వీడి బుద్ధి కూడా అంతే, వీడి వల్ల ఇంట బయట మొత్తం కూడా పరువు పోతుంది అని మళ్ళీ ప్రభావతి మొదలు పెడుతుంది. అవునమ్మా, వీడు ఈ జీవితంలో మారడు, చిచ్చి ఇలాంటి వాణ్ణి నా తమ్ముడని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది అని మనోజ్ అంటాడు. తర్వాత ఇక శృతి అయితే, బాలు మళ్ళీ తాగొచ్చాడా, ఈ బాలు వల్ల ఇంటి పరువు మర్యాదలు పోతున్నాయి అని అంటూ శృతి అయితే మొదలు పెడుతుంది. పరువు మర్యాదల అంటే మరొకరి దగ్గర మావయ్య తల తాకట్టు పెట్టి అప్పుడు వాళ్ళ దగ్గర దానం తీసుకొని పైన రూమ్ కట్టాలా? ఏ మనం ఇంతమంది ఉన్నాం, మన ఎవ్వరికీ కూడా చేత కాలేదా? ఆవిడ డబ్బులు ఇస్తూ ఉంటే మా కుటుంబాన్ని మేము చూసుకోగలం, మా అవసరాలు మేము తీర్చుకోగలం, మాకు ఆ స్తోమత ఉందని ఎవరూ నోరు మెదిపి చెప్పలేకపోయారా అని అంటూ మీనా అయితే ఇక అందరినీ కూడా రఫాడేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటే ఈ నోరు లెగుస్తుంది ఏ అని అంటూ ఉంటే, ఏ ఏంటి ఏంటి, భర్తని మరొక ఆడది వచ్చి అవమానిస్తూ ఉంటే ఆ డబ్బులు తీసుకోవడానికి ముందుకు వెళ్ళి భర్త గౌరవాన్ని తాకట్టు పెట్టడానికి మాత్రం మీకు చేతులు వచ్చాయి. కరెక్ట్గా మాట్లాడుతుంటే నా భర్త నేను మీకేమో రౌడీలాగా ఎదిరించే వాళ్ళలాగా కనపడుతున్నామా? ఏంటి శృతి అన్నావు, ఈయన వల్ల పరువు మర్యాద పోతుందా? మీ అమ్మగారు వచ్చి మావయ్యని అన్ని మాటలు అంది, లోన్ ఇవ్వకపోతే అసలు మీరు ఇల్లే కట్టేవాళ్ళు కాదు, మీకు ఇంట్లో ఇల్లు ఉండేదే కాదు, మీకు గతే లేదు అంటూ అన్ని అన్ని మాటలు అంటుంటే నోరు మూసుకొని ఉన్నావే, మరి మావయ్య గారు పరువు పోతుందని నీకు అప్పుడు అనిపించలేదా అని అంటూ శృతిని కూడా నిలదీస్తూ ఉంటుంది మీనా. ఏంటే అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని అనగానే, ఏమీ అనుకోలేదు కాబట్టే ఇన్ని రోజులు నోరు మూసుకొని ఉన్నాను, కానీ ఇప్పుడు నోరు తెరిచే సమయం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటుంది మీనా. ఏంటి నీకు ఈయన గురించి తమ్ముడని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందా? అసలు నీ గురించి అనుకోవాలి, నీ గురించి మేము 10 మందికి చెప్పుకోవడానికి మేము సిగ్గుపడాలి. కన్న తండ్రి డబ్బుల్ని కొట్టేసి మరొక ఆడదాన్ని ఒడిలో పోసి 40 లక్షలు మింగేశావు. ఉద్యోగం చేస్తున్నానని భార్యని మోసం చేసి పార్కులో పడుకొని వచ్చావు, అడుక్కొని తిన్నావు గుడిమెట్ల దగ్గర. మరి మేమేమనుకోవాలి? డిగ్రీల మీద డిగ్రీలు చదివామని ఇంటి బయట బోర్డు అతికించుకున్నావు, ఆ డిగ్రీలకి ఏం విలువ ఉంది?
మాంగారు 25 లక్షలు పంపిస్తే తప్ప బిజినెస్ పెట్టుకోవడానికి సంపాదించడానికి గతి లేదు, నువ్వు మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రోహిణి అయితే రోహిణి మాట్లాడుతూ ఉంటుంది మీనాతో, నా భర్తని ఇంకోసారి ఒక్క మాట అన్నావంటే ఏ ఇప్పుడు నోరు లెగుస్తుంది ఏంటి నీకు? మావయ్య గారికి ఆవిడ డబ్బులు ఇచ్చినప్పుడు మేమున్నాము, మా ఇంటి సంగతి మేము చూసుకుంటాము అని పెద్ద కోడలుగా ఏమీ మాట్లాడలేకపోయావు. ఇంటి ఖర్చులకి డబ్బులు ఇవ్వమంటే 4 వేల మీద లెక్కేసుకుని మీ ఇద్దరు మాట్లాడుతున్నారా అని మీనా అంటూ ఉంటుంది. నా భర్త ఎప్పుడూ కూడా కరెక్ట్గానే మాట్లాడతారు. ఆవిడ మన పేదరికాన్ని మధ్యతరగతిని అవమానించడానికి వచ్చింది. తన కూతుర్ని చూడ్డానికి వస్తే అలాగే మాట్లాడుకోవాలి. ఆవిడ్ని దానం ఇవ్వని మనం డబ్బులు అడగలేదే. అప్పటికి మావయ్య గారు చెప్తూ ఉంటే మీ ముగ్గురు కోడళ్ళు కొడుకులు వేసుకున్న డబ్బులు మీరు సంపాదించలేరని మావయ్య గారిని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే నీ నోరు మెదపలేదేంటప్పుడు? చూడు శృతి, మీకు డబ్బుండొచ్చు, కానీ ఆత్మాభిమానం అనేది ఒకటి ఉంటుంది. దాన్ని దెబ్బ కొడితే ఎవ్వరు కూడా ఊరుకోరు. పదండి వెళ్దాం. ఇలాంటి వాళ్ళ ముందు మనం ఎప్పుడూ కూడా తక్కువగానే కనిపిస్తాము, కానీ మనకేంటో మన గొప్పేంటో మనకి తెలుసు అని మీనా అయితే అందరు నోర్లు మూయించి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. చూసారా తనేం మాట్లాడిందో అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఒక భార్యగా నువ్వు చెయ్యలేని పని కోడలుగా నా పరువు మర్యాద గౌరవాన్ని నిలబెట్టే మాట మాట్లాడింది. నువ్వు ఆవిడ దగ్గర నేను చెప్పకపోతే కళ్ళెర్ర చేయకపోతే 5 లక్షల చెక్కు తీసుకోవాలని వెళ్ళావు. నా పరువు మర్యాదని అక్కడ తాకట్టు పెట్టాలనుకున్నావు. నా పరువు మర్యాద పోయినా పర్వాలేదు, నీకు డబ్బే ముఖ్యం అనుకుంటున్నావు. భార్య అంటే మీ ఎలా ఉండాలో మీనాని చూసి నేర్చుకో, కోడలంటే ఎలా ఉండాలో మీనాని చూసే నేర్చుకోవాలి అని అంటూ సత్యం చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఉదయం అవ్వంగానే బాలు అయితే పూజ చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు పూజ చేయడం చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక సత్యం బాలుని ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంట్రా ఇదంతా అని అనగానే, నాన్న ఈ రోజు నుంచి ఇక నేను తాగను, అలాగే ఈ గది గురించి కూడా ఇక మాట్లాడం, కానీ మన వల్ల ఈ గది కట్టించడం కాదు అన్న వాళ్ళ నోర్లు మూయించేలాగా చేస్తాను, 5 లక్షలు పెట్టి నేనే గదిని కట్టిస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక రోహిణి మనోజ్ ఇలా అంటూ ఉంటారు, నా భర్త తీసుకొస్తేనే నేను పుస్తల తాడు వేసుకుంటానని ఆ రోజు నీ భార్య మా అమ్మేదో చిన్న మాట అన్నందుకు నగలన్నీ తీసేసి ఇచ్చేసింది. ఇప్పటి వరకు వాటిని చేయించడానికి గతి లేదు, వీడు 5 లక్షలు పెట్టి పైన రూమ్ వేస్తాడంట అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ఆ మాటకి మీనా అయితే, బాలుతో అంటూ ఉంటుంది, ఏవండి ఏం చేసైనా సరే మనం పైన గది వెయ్యాల్సిందే, వీళ్ళందరూ నోర్లు మూయించాల్సిందే అని అంటూ ఉంటుంది. మీనా అయితే ఏంటే మంగమ్మ శపథం ఏమన్నా చేస్తున్నావా అని అంటూ ఉంటుంది ప్రభావతి. మంగమ్మ శపథం కాదు, భర్త ఆత్మాభిమానాన్ని దెబ్బ కొడుతూ ఉంటే ఏమి మాట్లాడకుండా ఏ తప్పు చేయని కోడల మీద విరుచుకుపడే అత్తగారు మీరు కొంచెం సైలెంట్గా ఉండండి, చెప్తున్నాం కదా మేమే గది కట్టించేస్తాము అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. వీళ్ళ కట్టించినప్పుడు చూసుకుందాంలే అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. తర్వాత ఇక మీనా అయితే నేను పూలమ్ముకునే బదులు ఇంకో బిజినెస్ కూడా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నానండి అని అంటూ ఉంటుంది మీనా. చూడు మీనా, నువ్వు ఎంత కష్టపడినా 5 లక్షలు ఒకేసారి రావు కదా, నువ్వు కంగారు పడుకో, ఏం చెయ్యాలో మొత్తం నేను ఆలోచిస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అయితే ఒక ట్రిప్కి అయితే వెళ్తాడు. అందులోకి ఎక్కిన కస్టమర్లు అయితే ఈరోజు మ్యాచ్ మనమే గెలవాలి, ఇంత ప్రైజ్ మనీ ఎప్పుడూ కూడా పెట్టలేదు కదా అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మీరేమి పోటీలకు వెళ్తున్నారు సార్ అని బాలు అయితే వాళ్ళని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వాళ్ళని అడుగుతూ ఉంటే అప్పుడు వాళ్ళు ఇలా చెప్తూ ఉంటారు, ఏం పోటీలు అంటే కబడ్డీ పోటీలకి వెళ్తున్నాము అని అనగానే, కబడ్డీయా, ఎప్పుడో చిన్నప్పుడు ఆడాను సార్, అప్పుడు నేనే గెలిచేవాణ్ణి, ఇక ఇప్పుడు అస్సలు కూడా ఆడలేను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక బాలు అలా అన్న తర్వాత, అవును అది నిజమే, కానీ ఇప్పుడు ప్రైజ్ మనీ 5 లక్షలు అని అంటూ ఉంటాడు. అందులో ఉన్న ఒక అతనైతే ఈ మధ్యకాలంలో కబడ్డీ పోటీలకి బాగానే ప్రైజ్ మనీ పెడుతున్నారు, 5 లక్షలంటే మాటలు కాదు కదా, మనమే గెలవాలి అని అంటూ అనుకుంటూ ఉంటారు. అప్పుడే అలా అనుకుంటూ ఉండగా బాలు అయితే 5 లక్షల వామ్మో అని మా రూమ్ అయిపోతుంది, దాంట్లో గెలిస్తే అయినా కబడ్డీ నేనేం ఆడగలను అని అనుకుంటూ ఉంటాడు బాలు. తర్వాత సార్ మీ జట్టులో నాకేమన్నా కొంచెం ప్లేస్ ఇస్తారా అని అంటూ ఉంటే, అసలు నువ్వెప్పుడో చిన్నప్పుడు ఆడానన్నావు, అయినా ఇప్పుడు మా గ్రూప్కి సరిపోయారు, ఇంకెవరూ అవసరం లేదు అని వాళ్ళైతే చెప్తారు. అలా కారులోనే వెళ్తూ ఉండగానే అప్పుడే ఇక అతనికి ఒక ఫోన్ అయితే వస్తుంది. ఏంటి అవునా, మరి ఇప్పుడు ఎలాగా అని అంటూ కంగారు పడుతూ ఫోన్లో మాట్లాడతాడు. సరే అయితే అని ఫోన్ పెట్టేశాక పక్కనే ఉన్న వాళ్ళు ఏమైందిరా, ఎందుకు అంత షాక్ అయిపోయావు ఫోన్లో మాట్లాడుతూ అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక అతనైతే ఇలా అంటూ ఉంటాడు, రే వాడున్నాడు కదా గౌతమ్ గాడు, వాడు ఇలా ప్రాక్టీస్ చేస్తుంటే కాలేదో బెనికిందంట, ఆడకూడదని రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు అన్నారంట. ఇప్పుడు మన జట్టులో ఒకళ్ళు తగ్గారు, ఇప్పుడు ఏం చేద్దాంరా అని అంటూ ఉంటే, రే ఇతను ఎలాగో మన జట్టులో ఉంటానని అడిగాడు కదరా, జాయిన్ చేసుకుందాం అని అనగానే, సరేరా ఇప్పుడు మనకి వేరే ఆప్షన్ ఏమీ లేదు అని అనుకుంటూ ఉంటాడు అతనైతే. బాలు నువ్వు ఈ వెల్లో డ్రెస్ వేసుకొని రెడీ అవ్వు అని చెప్పి వాళ్ళైతే లోపలికి మా బాలుని కూడా తీసుకువెళ్తారు. ఇక బాలు అయితే ఎలాగైనా సరే ప్రైజ్ మనీ కొట్టాలి, 5 లక్షలు సంపాదించాలి, 5 లక్షలు సంపాదిస్తే అప్పుడు నా అవసరాలన్నీ కూడా తీరిపోతాయి, నేను చేసిన శపథం కూడా నెరవేరుతుంది అని అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక రెండు జట్లు కూడా ఆట అయితే మొదలు పెడతారు. ఒక్కొక్కళ్ళు కోతకి వెళ్ళొస్తుంటారు, కానీ బాలు వైపునున్న జట్టు ఓడిపోతూ ఉంటుంది. ఇక మొదట్లో బాలు కూడా వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర దెబ్బలు తిని బాలు అయితే వెనక్కి వస్తాడు. మళ్ళీ రెండోసారి రెండో రౌండ్ మొదలైన తర్వాత ఇక బాలు అయితే ఎలాగైనా డబ్బు సంపాదించాలి, సాధించాలి, గెలుపు పొందాలి, నేనంటే ఏంటో రుజువు చేసుకోవాలని బాలు అయితే కబడ్డీ ఆటలో చాలా బాగా ఆడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా అందరూ కూడా బాలు ఆటని చూసి ఇక షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఎదుటి జట్టు వాళ్ళు బాలుని ఇక ఎలాగైనా పడగొట్టాలని బాలుని ఆటలో కొడతారు కూడా. అప్పుడు బాలు తలకి గాయం కూడా అవుతుంది. ఏది ఏమైనా ఇక బాలు అయితే కష్టపడి జట్టునైతే గెలిపించి 5 లక్షలైతే సంపాదిస్తాడు. ఇక 5 లక్షలు ప్రైజ్ మనీ ఇక బాలుకే ఇచ్చేయాలని ఆ జట్టు అంతా కూడా అనుకుంటారు. ఈరోజు మా జట్టుని గెలిపించి మా పరువుని నిలబెట్టావు, మాకు ఇందులో నుంచి ఒక్క రూపాయి కూడా వద్దు బాలు, ఈరోజు మా పరువు నిలబడింది నీ వల్ల, అంతే చాలు, తీసుకో ఈ 5 లక్షలు నీకే అని బాలుకైతే ఆ చెక్కుని ఇచ్చేస్తారు. ఇక బాలు అయితే ఇంటికి వస్తాడు. అలా ఇంటికి వచ్చేసరికి శోభ కూడా అక్కడికి వస్తుంది. మమ్మీ నువ్వెందుకు వచ్చావు మళ్ళీ అని అడుగుతూ ఉంటుంది శృతి. ఈ బాలు ఇంటికి ఫోన్ చేసి రమ్మని చెప్పాడు అని అంటూ ఉంటుంది శోభ. ఏంటి బాలు ఎందుకు మా మమ్మీని రమ్మన్నావు అని అనగానే, ఏవండి ఆ తలకి దెబ్బేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏముంది, రౌడీలు చేసే పని చేస్తుంటాడు, రౌడీయే కదా అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడే పిన్నిగారు మీరు ఆయన ఫోన్ చేస్తే వచ్చారు కదా, మరి ఎందుకు ఆయన్ని తిడుతున్నారు?
ఏంటండి ఎందుకు ఇవిడిని రమ్మన్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. నాన్న ఒకసారి బయటికి రా అని గట్టిగా పిలుస్తాడు. అందరూ కూడా బయటికి రండి అని అంటూ ఉంటాడు. ఇదిగో నాన్న 5 లక్షలు, పైన రూము వేయించు అని బాలు 5 లక్షలు సత్యం చేతిలో పెడతాడు. ఇక ఆ డబ్బు చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంత డబ్బు నీకెక్కడి నుంచి వచ్చిందిరా అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఆ దెబ్బలు చూస్తే మీకు తెలియడం లేదా, ఎక్కడో రౌడీయిజం చేసి సంపాదించాడు అని అంటూ ఉంటుంది శోభ. అప్పుడు ఇక బాలు అయితే మౌనంగా ఉంటాడు. ఏంటండి ఇదంతా, ఇంత డబ్బు మీకు సడన్గా ఎక్కడి నుంచి వచ్చింది అని అనగానే అప్పుడు ఇక బాలు అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి అని వీడియోని చూపిస్తాడు. కనపడుతుందా? ఆ కబడ్డీ ఆట ఆడేది నేనే. కబడ్డీ ఆటలో నాకు 5 లక్షలు ప్రైజ్ మనీ వచ్చింది, 5 లక్షలు నేను గెలుచుకున్నాను అని అంటూ ఉంటాడు బాలు. ఇక ఆ కబడ్డీ పోటీల్లో బాలు మీద పడిపోయి బాలుని వెనక్కి లాగేసి బాలు ఎంత కష్టపడి ఆడాడో మొత్తం వీడియో ఉంటుంది. ఇక ఆ వీడియో చూసి ఏంటండి ఇది, 5 లక్షల కోసం ఇంత ప్రాణాలకి తెగించి ఆడాలా అని అంటూ ఉంటే ఆత్మాభిమానం దెబ్బ తినకుండా ఇలాంటి వాళ్ళకి మనం మరో ఛాన్స్ ఇవ్వకుండా మనం కూడా సంపాదించగలమని ఒక విషయాన్ని వీళ్ళకి తెలియచేయాలని ఇలా చేశాను మీనా. ఇదిగో నాన్న, నేను చెప్పినట్టు 5 లక్షలు తీసుకొచ్చి ఇచ్చాను. అత్తగారిచ్చిన సొమ్ముతోనో అడుక్కున్న సొమ్ముతోనో నేను ఈ డబ్బు తీసుకురాలేదు. కష్టపడ్డాను, నా తెలివితేటలతో నేను ఈ డబ్బు సంపాదించాను. ఇది అసలైన డబ్బు సంపాదించే మగతనం అంటే అని అంటూ బాలు అయితే మనోజ్కి, రోహిణికి అందరికీ కూడా దిమ్మ తిరిగే షాక్ అయితే ఇచ్చేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.